మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో రూపొందిన బంగారు కుటుంబానికి అంకురార్పణ. ఆత్మకూరు ఆర్డీఓ బి పావని సూచనలతో మార్గదర్శి నాగేశ్వరరావు ఆర్థిక సహకారంతో జ్ఞానమ్మ బ్రతుకు బండి ప్రారంభం.
పేదరికం లేని సమాజాన్ని రూపకల్పన చేయగలిగితే అదే బ్రహ్మాండమైన సమాజం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దానికి ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటూ చెప్పమ్మా.
నమస్తే సార్, నా పేరు జ్ఞానమ్మ, మా భర్త పేరు సుబ్రహ్మణ్యం సార్. నాకు నలుగురు పిల్లలు సార్. మా ఆయన కూలి పనికి పోతేనే సార్ నాకు ఇంట్లో గడిచేది.
మాకు ఇల్లు వాకిలి ఏమీ లేదు సార్. నా పిల్లకాయలు బాగా చదివించుకోవాలని నా కోరిక సార్.
ఇల్లు అంటావా, నేను కట్టిస్తా, అది నా బాధ్యత. కలెక్టర్కి ఆదేశాలు ఇస్తున్నా, ఇంటి జాగా ఇప్పించి ఎక్కడైతే మనం అందరూ ఉన్నారో ఇమ్మీడియట్గా ఇల్లు కట్టించే బాధ్యత మీది, ఆ ఇల్లు కట్టించే బాధ్యత నాది. నీళ్లు ఇస్తా, ఇల్లు ఇస్తా, కరెంట్ ఇస్తా, టాయిలెట్ ఇస్తా, గ్యాస్ ఇస్తా, అన్ని వస్తువులు కల్పిస్తా, అది నా బాధ్యత. మీరు వాళ్ళని ఎట్లా పైకి తీసుకొస్తారో చెప్పండి.
ప్రధానంగా ఇప్పుడు ఉన్న వీళ్ళకి కావాల్సింది ఏంటంటే అన్నింటికన్నా ముందు ఒక భరోసా కావాలి. మాకు ఎవరైనా సపోర్ట్ చేస్తారని ఒక భరోసా కావాలి. ఈ రాష్ట్రానికి పెద్ద భరోసా మన సీఎం సార్. ఈయన ద్వారా మాలాంటి చిన్న చిన్న వాళ్ళ సపోర్ట్ చేయడానికి మేము చాలా మంది ఉన్నాం.
మే ఒకటవ తేదీన ఆత్మకూరుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన నూతన ప్రక్రియ దాతల సహకారంతో పేదల కుటుంబాన్ని బంగారు కుటుంబంగా మార్చే మార్గదర్శి బంగారు కుటుంబం అనే కార్యక్రమం ద్వారా ఎంపిక చేయబడిన ఆత్మకూరు మండలం చెర్లో ఎడపల్లి గ్రామానికి చెందిన జ్ఞానమ్మ అనే గిరిజన పేద కుటుంబానికి బంగారు కుటుంబంగా మార్చే ప్రక్రియలో భాగంగా నేడు ఆ కుటుంబాన్ని దత్తత తీసుకున్న మార్గదర్శి సాహో ఫౌండేషన్ నిర్వాహకులు చలమల నాగేశ్వరరావు గారు తాను దత్తత తీసుకున్న జ్ఞానమ్మ కుటుంబ ఆర్థిక అభివృద్ధి కోసం ఆర్థిక సహకారం అందించారు. మే ఒకటవ తేదీన ఆత్మకూరులో నిర్వహించిన ముఖ్యమంత్రి కార్యక్రమం అనంతరం జ్ఞానమ్మ కుటుంబం అభివృద్ధి కోసం కావాల్సిన అవసరాలను దాత నాగేశ్వరరావు స్థానిక ఆర్డీఓ బి పావని చర్చించిన అనంతరం జ్ఞానమ్మ మరియు ఆమె భర్త సుబ్రహ్మణ్యం కోరికతో వారి ఆర్థిక అభివృద్ధి కోసం మేకలను కొనుగోలు చేసేందుకు లక్ష రూపాయలు ఆర్థిక సహకారం అందించారు. ఆత్మకూరులోని ఆర్డీఓ కార్యాలయం నిర్వహించిన ఒక కార్యక్రమంలో జ్ఞానమ్మ ఆమె భర్త సుబ్రహ్మణ్యంకు లక్ష రూపాయల నగదును అందించారు. జ్ఞానమ్మ కుటుంబానికి ఆర్థిక సహకారం అందించిన అనంతరం ఆర్డీఓ బి పావని మరియు మార్గదర్శి సుబ్రహ్మణ్యంలు మాట్లాడుతూ బంగారు కుటుంబంగా ఎంపిక కాబడిన జ్ఞానమ్మ కుటుంబానికి అవసరమైన అన్ని సహకారాన్ని అందిస్తామని, వారి కుటుంబం ఆర్థిక అభివృద్ధి కోసం మేకలు అందించడంతో పాటు పిల్లల చదువులకు కావాల్సిన సహకారం, ఇంటి నిర్మాణానికి కావాల్సిన సహకారం అందిస్తామని తెలిపారు. తమ అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సూచనతో తమకు సహకారం అందిస్తున్న మార్గదర్శి నాగేశ్వరరావు గారికి, ఆత్మకూరు ఆర్డీఓ బి పావని గారికి బంగారు కుటుంబం దంపతులైన జ్ఞానమ్మ సుబ్రహ్మణ్యంలు ధన్యవాదాలు తెలిపారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మే ఒకటవ తేదీన ఆత్మకూరు నియోజకవర్గాన్ని సందర్శించడం జరిగింది. అందులో భాగంగా పెన్షన్ల పంపిణీ, లేబర్ కన్స్ట్రక్షన్ సైట్లో ఉన్న లేబర్ వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం, ఏపీఐఐసి ఓపెనింగ్ చేయడం, ఆ తర్వాత బంగారు కుటుంబం అండ్ మార్గదర్శి కుటుంబంతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ఈ సందర్భంలో భాగంగా బంగారు కుటుంబానికి చెందిన జ్ఞానాంబ కోసం మార్గదర్శి కుటుంబం అయిన నాగేశ్వరరావు గారు వారి జీవనోపాధి అయిన మేకల పెంపకం కోసం ఒక లక్ష రూపాయలు కేటాయించడం జరిగింది. అందులో భాగంగా మనకి ఆ, జ్ఞానాంబ కుటుంబానికి హౌసింగ్ శాంక్షన్ కూడా గవర్నమెంట్ చేయడం జరిగింది. అలాగే నరేగాలో జాబ్ కార్డు కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ కొరకు ఒక వాలంటీర్ టీచర్ కాన్సెప్ట్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగిందండి. జ్ఞానాంబ గారితో మాట్లాడడం జరిగిందండి. వారి కోరిక మేరకు వారి జీవనోపాధికి మేకల పెంపకం కోసం ఒక లక్ష రూపాయలు మార్గదర్శి కుటుంబం అయిన నాగేశ్వరరావు గారు ఇవ్వడం జరిగింది.
నా పేరు నాగేశ్వరరావు, నేను హైదరాబాద్లో ఉంటాను. అయితే లాస్ట్ టైం మే ఫస్ట్న మన సీఎం చంద్రబాబు నాయుడు గారి పీ ఫోర్ ప్రోగ్రామ్ ప్రోగ్రాంలో భాగంగా సో ధనమ్మ సుబ్రహ్మణ్యం వాళ్ళ ఫ్యామిలీని నేను దత్తత తీసుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి మేము మల్టిపుల్ టైమ్స్ వీళ్ళతో డిస్కస్ చేస్తున్నాం ఎలాగ సపోర్ట్ చేసి. ప్రైమరీగా వాళ్ళకి నలుగురు పిల్లలు ఉన్నారు. నలుగురు పిల్లల్ని కూడా కంప్లీట్గా చదువుకునే రెస్పాన్సిబిలిటీ మేము తీసుకుంటున్నాము. అది కాకుండా వీళ్ళకి జీవనోపాధి కూడా ఎలా కలిగించాలని మల్టిపుల్ టైం డిస్కస్ చేసిన తర్వాత ఫైనల్గా వాళ్ళు మాకు మేకలు ఇస్తే మేకలు కాసుకుంటూ చేస్తామని చెప్పారు. దానిలో భాగంగానే ఈరోజు ఐడెంటిఫై చేసాము. ఒక పది మేకల వరకు ఐడెంటిఫై చేసి ఇది స్టార్ట్ చేసి మిగతాది కూడా ఇంకేమైనా కావాలంటే కూడా ఫ్యూచర్లో ఇల్లు కట్టుకోవడానికి కూడా గవర్నమెంట్ శాంక్షన్ అయింది. ఆ ఇల్లు కట్టిన తర్వాత కూడా ఇంక మేము మా తరపున ఏమండి మేము మోర్ ఆర్ లెస్ మేము మా ఫ్యామిలీ తరపున లాగా ట్రీట్ చేసి ముందు ముందు కూడా వీళ్ళని టేక్ కేర్ చేస్తాం. Thank you.